Hi friends, welcome to our channel. Friends, ఇప్పుడులో ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి పెన్షన్దారులకి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అదిరిపోయే మూడు శుభార్తలు అయితే చెప్పిందండి. సో ఈ యొక్క మూడు శుభార్తలు కూడా వీరికి డిసెంబర్ ఒకటో తేదీన పెన్షన్ తీసుకునే వారికి వర్తిస్తాయండి. అయితే డిసెంబర్ నెల పెన్షన్ పంపిణీలో మార్పులు అయితే చోటు చేసుకున్నాయండి. ఏ మార్పులు చోటు చేసుకున్నాయి, ఎవరెవరికి పెన్షన్ డిస్ట్రిబ్యూట్ చేయనున్నారు, ఎక్కడ పెన్షన్ ఇస్తారు, ఏ విధంగా తీసుకోవాలి, ఈ విషయాలన్నీ క్లారిటీగా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. దీంతో పాటు వచ్చినటువంటి శుభవార్తలు ఏంటని కూడా చెప్తాను. వీడియో ఎవరు కూడా స్కిప్ చేయొద్దు. వీడియోలో ఉన్న ఇన్ఫర్మేషన్ యూస్ఫుల్ ఏంటంటే కనుక తప్పకుండా నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ఏపీ రాష్ట్ర ప్రభుత్వం పెన్షన్ పంపిణీ కార్యక్రమానికి సంబంధించి డబ్బులు అయితే గ్రామ వార్డు సచివాలయాల ఎంప్లాయీస్ ఎవరైతే ఉంటారో వారికి ఆ ఖాతాలకైతే జమ చేస్తుందండి. వారైతే డబ్బులు అయితే తీసుకుని డిసెంబర్ ఒకటో తేదీన పెన్షన్ పంపిణీ చేయవలసి అయితే ఉందండి. కాకపోతే డిసెంబర్ ఒకటో తేదీన ఆదివారం రావడంతో ఆ ముందు రోజు అంటే మనకి ఈ నెలకు సంబంధించి ముప్పయో తేదీన ఈ యొక్క పెన్షన్ పంపిణీ కార్యక్రమాన్ని అయితే స్టార్ట్ చేస్తున్నారండి. అంటే ముప్పయో తేదీన పెన్షన్ అనేది ఇస్తారండి. అందరింటికి వెళ్ళి ఉదయం ఆరు నుంచి సాయంత్రం ఆరు దాకా కూడా పెన్షన్ అనేది డిస్ట్రిబ్యూట్ చేయడం అయితే జరుగుతుంది. అయితే ఆ రోజు ముప్పయో తేదీన ఎవరైతే పెన్షన్ తీసుకోలేదో అలాంటి వాళ్ళకి ఇస్తే ఆదివారం ఇస్తారండి. లేదంటే కనుక మళ్ళీ సోమవారం అంటే రెండో తేదీన అందరికీ కూడా పెన్షన్లు అయితే పంపిణీ చేయడం అయితే జరుగుతుందండి. ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం శుభవార్తలు అయితే చెప్పిందండి పెన్షన్దారులకి. ఏంటంటే కొత్తగా పెన్షన్లు అప్లై చేసుకునే వారికి అర్హతలు అన్నీ కూడా మనం ఫిక్స్ చేసి డిసెంబర్ రెండో తేదీ నుంచి అయితే అప్లై చేసుకోమని అయితే చెప్పిందండి. వీరు ఎక్కడ అప్లై చేయాలంటే సో గ్రామ వార్డు సచివాలయ పరిధిలో అప్లై చేయొచ్చు. అదేవిధంగా జన్మభూమి కమిటీలు అయితే ఏర్పాటు చేస్తారు, అక్కడైతే అప్లై చేయొచ్చు. దాంతోపాటు గ్రామ సభలు కూడా ఏర్పాటు చేస్తూ ఉన్నారు, అక్కడ కూడా అప్లై అయితే చేయొచ్చండి. కొత్త పెన్షన్ అప్లై చేసుకోవాలంటే కనుక మీ దగ్గర ఉండవలసినటువంటి ప్రూఫ్స్ ఏంటనేది ఇప్పుడైతే తెలుసుకుందాం. ముఖ్యంగా కొత్త పెన్షన్ అప్లై చేసుకుంటే వారి దగ్గర కంపల్సరీ ఆధార్ కార్డు అనేది ఉండాలండి. దీంతోపాటు రేషన్ కార్డు అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. రెండు పాస్పోర్ట్ సైజ్ ఫొటోస్ అయితే ఉండాల్సి అయితే ఉంటుంది. దీంతోపాటే రీసెంట్గా చేయించుకున్నటువంటి caste income, date of birth certificates అయితే ఉండవలసి అయితే ఉంటుందండి. ఇక దివ్యాంగ పెన్షన్కి అప్లై చేసుకునే వారి దగ్గర దివ్యాంగ సర్టిఫికేట్ కూడా ఉండవలసి అయితే ఉంటుందండి. ఇవన్నీ కూడా జిరాక్స్లు అయితే పెట్టి మీరైతే అప్లికేషన్ పైన మీరు రెండు ఫొటోస్ అయితే అంటించి ఇవ్వాల్సి అయితే ఉంటుంది. ఈ రకంగా ఇస్తే కనుక మీకు ఎలిజిబిలిటీ ఉంటే కనుక కంపల్సరీ కొత్త పెన్షన్ అయితే వస్తుందండి. ఈ యొక్క డిసెంబర్ రెండో తేదీన అప్లికేషన్స్ అయితే తీసుకోవడం అయితే ప్రారంభిస్తారు. ఇక జనవరి నెలలో కొత్త పెన్షన్లు అయితే మంజూరు చేసే అవకాశం అయితే ఉందండి. ఇక రాష్ట్రంలో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు ఎవరైతే ఉన్నారో వీరందరికీ సంబంధించి పెన్షన్ ఏజ్ అనేది సడలింపు అయితే చేశారండి. అంటే వీరందరూ కూడా యాభై సంవత్సరాలు వచ్చినా యాభై సంవత్సరాలు దాటినా కూడా కొత్త పెన్షన్ అయితే పొందొచ్చండి. కొత్త పెన్షన్కి అప్లై అయితే చేసుకోవచ్చు. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం మేనిఫెస్టోలో అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. కాబట్టి కొత్త పెన్షన్కి అప్లై చేసుకునే వారు ఎవరైతే ఉన్నారో ఈ విషయాన్ని అయితే గమనించి కొత్త పెన్షన్కి అయితే అప్లై అయితే చేసుకోండి. ఇక దివ్యాంగ పెన్షన్ అయితే ఆరు వేల నుంచి పదిహేను వేల దాకా ఇస్తారండి. వారి యొక్క డిజబిలిటీ బట్టి ఇస్తారు. ఇక సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక నాలుగు వేలు అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. పెన్షన్ అనేది పెంచారు కాబట్టి ఇప్పుడు కొత్తగా వచ్చిన వారికి కూడా నాలుగు వేలు అయితే పెన్షన్ అయితే ఇచ్చేయడం జరుగుతుంది. ఇక రెండో శుభవార్త ఏంటని చూసుకుంటే కనుక రాష్ట్రంలో పెన్షన్లు అనేవి ఈ నెల మీరు తీసుకోలేదంటే కనుక ఆ పై నెల అయితే తీసుకోవచ్చు, లేదంటే కనుక మూడో నెల కూడా మీరైతే పెన్షన్ అయితే పొందొచ్చు. ఈ రెండు నెలలు తీసుకోలేకపోయినా కూడా మీరు మూడో నెల అయితే పెన్షన్ అయితే పొందొచ్చండి. ఒకేసారి ఎంత పెన్షన్ అయితే మీరు మిస్ అయ్యిందో, అంటే మీకు ఫస్ట్ నెల సామాన్య భద్రత పెన్షన్ అయితే కనుక నాలుగు వేలు, సెకండ్ నెల కూడా నాలుగు వేలు, ఈ రకంగా రెండు నెలలు తీసుకోకుండా ఒకేసారి మూడో నెల తీసుకున్నట్లయితే కనుక పన్నెండు వేలు అనేది ఒకేసారి అయితే మీరైతే తీసుకోవచ్చండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఇక మూడో నెల కూడా మీరు పెన్షన్ తీసుకోలేదంటే కనుక పెన్షన్ అనేది డిజేబుల్ చేస్తారండి. అంటే మీరు లేనట్టు వారు పరిగణిస్తారు. కాబట్టి కంపల్సరీ మూడో నెల అనేది ఖచ్చితంగా అయితే తీసుకోవాల్సి అయితే ఉంటుంది, లేదా ప్రాబ్లమ్స్ అయితే ఫేస్ చేయాల్సి అయితే ఉంటుందండి. ఇది గమనించి మీరైతే పెన్షన్ అనేది మ్యాక్సిమం రెండో నెల లేదంటే మూడో నెల కంపల్సరీ అయితే తీసుకోండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చిందండి. ఇక మూడో అప్డేట్ చూసుకుంటే కనుక పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమంలో మ్యాక్సిమం ఫ్లెక్సిబిలిటీస్ అయితే తీసుకొస్తున్నారండి. అంటే ఇక్కడ ఏంటంటే పెన్షన్ పంపిణీ కార్యక్రమం అనేది ఫస్ట్ రోజే చాలా వరకు పూర్తి అవ్వాలనేది చూస్తున్నారండి. అంటే హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ అనేది చూస్తున్నారు. పెన్షన్ పంపిణీ చేసే టైంలో ఏమైనా ఇబ్బందులు ఎదురవుతే కనుక వారికి సంబంధించి, అంటే మనకి ఫర్ ఎగ్జాంపుల్ తమ్ము పడకపోయినా ఫేస్ అయితే స్కాన్ చేసుకుని అయితే పెన్షన్ అయితే ఇస్తారండి. లేదంటే కనుక సో వేరే ఆప్షన్ అయితే వచ్చిందండి. మొబైల్లో ఒక యాప్ అయితే ఉంటుందో ఆ యాప్లో కూడా వారైతే మీ యొక్క నేము, అడ్రస్ మొత్తం అన్నీ ఎక్కించుకుని కూడా ఏదో విధిగా మీకు సేమ్ టైంలో మీకు పెన్షన్ అయితే ఇవ్వడం అయితే జరుగుతుందండి. ఏ ఇష్యూస్ లేకుండా కూడా పెన్షన్లు అనేది పంపిణీ చేయడం అయితే జరుగుతుంది. ఈ రకంగా అంటే రాష్ట్ర ప్రభుత్వం ఫస్ట్ రోజే హండ్రెడ్ పర్సెంట్ కూడా పెన్షన్లు అనేది పంపిణీ చేయాలని అయితే భావించింది. కాబట్టి ఫస్ట్ రోజునే అందరికీ కూడా పెన్షన్ పంపిణీ చేయాలనేది రాష్ట్ర ప్రభుత్వం మనకి ఆదేశాలు కూడా జారీ చేసింది. ఒకవేళ కనుక ఫస్ట్ రోజు తీసుకోలేదంటే కనుక రెండో రోజు, మూడో రోజు దాకా వెళ్ళే అవకాశం అయితే ఉంటుంది. ఏదైనా ప్రాబ్లం వస్తే కనుక కంపల్సరీ దాన్ని అయితే సాల్వ్ చేసి మీకు కొన్ని గంటల్లోనే మీ పెన్షన్ అయితే మీకైతే ఇస్తారండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్స్ అయితే తీసుకొస్తుందండి. దీంతో పాటే పెన్షన్ కార్డ్స్, కొత్త పెన్షన్ కార్డ్స్ అయితే ఇస్తున్నారండి. మీ దగ్గర కొత్త పెన్షన్ కార్డు లేదు అంటే కనుక తప్పకుండా కొత్త పెన్షన్ కార్డు అనేది పొందండి. మీ మీ దగ్గర ఉన్నటువంటి ఓల్డ్ పెన్షన్ కార్డు ఏదైతే ఉందో అదైతే పనిచేయదండి. దాన్ని అయితే మీరు తీసేసి కొత్త పెన్షన్ కార్డు అనేది తీసుకోండి. సో మీ యొక్క పెన్షన్ కార్డుతోనే మీరైతే పెన్షన్ తీసుకోవాల్సి అయితే ఉంటుంది. మీ పెన్షన్ కార్డు, ఆధార్ కార్డు అనేది కంపల్సరీ పెన్షన్ తీసుకునే టైంలో మీ దగ్గర అయితే ఉండాలండి. డిసెంబర్ ఒకటో తేదీన పెన్షన్లు అనేది పంపిణీ చేయడం లేదండి. నవంబర్ ముప్పై అంటే మనకి ఈ నెల ముప్పైన పెన్షన్ పంపిణీ చేసే కార్యక్రమం అయితే స్టార్ట్ చేస్తారు. ముప్పైన తీసుకోలేని వారు ఒకటిన లేదంటే రెండున పొందొచ్చండి. ఈ రకంగా ఏంటంటే రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే ఇచ్చిందండి. కాబట్టి పెన్షన్ దారులు ఎవరైతే ఉన్నారో ఈ యొక్క అప్డేట్స్ అన్ని కూడా తెలుసుకోండి, వారైతే పెన్షన్ అయితే తీసుకోండి. ఈ యొక్క పెన్షన్కి సంబంధించి రాష్ట్ర ప్రభుత్వం నుంచి ఎప్పుడు ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేనైతే వీడియో చేసి తెలుపుతాను. కాబట్టి తప్పకుండా మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకుని ఫాలో అవుతుండండి.